ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ మరి ఒక నవాసాగరం కట్టు చెప్తా వినండి. కొయ్య జముడు అంటే గుండ్రంగా ఉండే జముడు, గుండ్రంగా పొలాలలో గుండ్రంగా జముడు ఉంటుంది. ఆ జముడు తీసుకొచ్చి బాగా దాన్ని బూడిదలాగా తయారు చేయండి. అంటే బాగా దంచి ఒక బూడిదలాగా తయారు చేయండి. ఆ బూడిదను ఏం చేయాలి, సగం మనము ఒక సగం వరకు ఒక పిడతలో పోసి కుండలో, దానిపైన కూటి ఉప్పు, కూటి ఉప్పు అంటే మనం తినే ఉప్పు అన్నమాట. తినే ఉప్పు 4 పొలాలు పోయండి, సారీ 8 పొలాలు పోయండి. దాని మధ్య దానిపైన సూర్యకారం, పెట్లుప్పు అంటే సూర్యకారం అన్నమాట. దానిపైన మళ్ళీ 4 పొలాలు పోయాలి. ఆ తర్వాత వేడుప్పు అనగా సూర్యకారం, పెట్లుప్పు వేడుప్పు అంటే అది కూడా సూర్యకారమే. అది 4 పొలాలు పోసిన తర్వాత రాళ్ళ సున్నం ఉంటుంది. రాళ్ళ సున్నం ఏం చేయాలి, ఒక 4 పొలాలు తీసుకోవాలి. తీసుకొని ఈ రాళ్ళ ఉప్పు సూర్యకారం మీద ఈ రాళ్ళ ఉప్పు ఇవన్నీ సున్నము, రాళ్ళ సున్నము, ఈ సూర్యకారం రెండు పక్కన పెట్టుకోసి దానిపైన ఈ 4 వస్తువులు ఒకదాని మీద ఒకటి పోయాలన్నమాట. కుండలో ఈ 4 వస్తువులు కూడా కలిపి ఒకదాని ఒకటి ఒకటి ఒకదాని ఒకటి పోయాలి. పోసిన తర్వాత అంటే సగం సగం పోయాలి, మొత్తం కాదు. పోసి వాటిపైన నవాసారం పెట్టాలి. ఒక 300 గ్రాముల నవాసాగరం పెట్టాలి. 300 నవాసాగరం పెట్టి మిగతా సున్నాలన్నీ దాని మీద పోయాలి. ఏమేంటి, కొయ్యజముడు, బూడిద ప్లస్ ఉప్పు, ఏది మనం తినే ఉప్పు సగం పోతే సూర్యకారం సగం, ఇవన్నీ ఈ సీమ సున్నం అంటే రాళ్ళ సున్నం సగం, ఈ 4 మిగతా సగం సగం కుండలో అడుగును పోసి దానిపైన ఈ 300 గ్రాములు నవసాగరం పెట్టి మిగతా పౌడర్లు దానిపైన పోసి బాగా మూత మూసి మూకుడు పెట్టి మూత మూసి సీల్ చేసి పొయ్యి మీద పెట్టి 5 గంటల సేపు కమలాగ్ని గాఢ మధ్యాగ్ని మంటలో వండాలి. కమలాగ్ని గాఢాగ్ని అంతవరకే చాలు. 2 సార్లే, మూడో మంట దాకా వద్దు. 2 సార్లు అంటే కమలము పోతే మధ్య రకం. మధ్య రకం అంటే పెట్టి ఆ విధంగా వండితే మీడియం మంటలో, కమలము మధ్యము అంటే మీడియం మంట పెట్టి వండితే నీకు నవాసాగరము బాగా మంచి మన ఏనుగు దంతంలా కట్టి కూర్చొని ఉంటుంది ఇది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.